హలో, మీరు క్రికెట్ లవర్స్ అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని ఖచ్చితంగా లైక్ చేస్తారు. ఎందుకంటే క్రికెట్ హిస్టరీలోనే ఒక ఇన్నింగ్స్లో బౌలర్ 10 వికెట్లు దక్కించుకున్నటువంటి ఆ అద్భుతమైన సందర్భాలు చాలా చాలా అరుదుగా ఉంటాయి, తక్కువగా ఉంటాయి. గతంలో జిమ్ లేకర్ అంటే ఇంగ్లాండ్కు చెందిన ఇతను, అలాగే అనిల్ కుంబ్లే మన భారత్కు చెందినవాడు, అజాజ్ పటేల్ న్యూజిలాండ్, ఈ ముగ్గురు క్రికెటర్లు కూడా టెస్ట్ మ్యాచ్ ఒకే ఇన్నింగ్స్లో 10 వికెట్లు దక్కించుకున్నారు, రికార్డులకు ఎక్కారు. అయితే తాజాగా ఈ ఫీట్ను మరోసారి నమోదు చేసుకున్నారు. ముంబై డొమెస్టిక్ టోర్నమెంట్ కంగా లీగ్ అంటారు దీన్ని. ఇందులో ఈ ఫీట్ అయితే రిపీట్ అయిందని చెప్పాలి. టోర్నీలో గౌడ్ సరస్వత్ సీసీ అనేటువంటి జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి left arm spinner Shoaib Khan ఈ అరుదైన ఘనతను సాధించాడు. మరి లీగ్లో భాగంగా రీసెంట్గా జాలీ క్రికెటర్స్ జట్టుతో జరిగినటువంటి మ్యాచ్లో షోయబ్ ఒకే ఇన్నింగ్స్లో 10 వికెట్లు దక్కించుకోగలిగాడు. మరి మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 17.4 ఓవర్లు బౌలింగ్ చేసి షోయబ్ ప్రత్యర్థి జట్టును 67 పరుగులకే ఆల్అవుట్ చేసేశాడు. దీంతో ఈ అరుదైన ఘనత సాధించిన బౌలర్గా నిలిచాడు. ఇది చూసినటువంటి నెటిజన్లు భారత్కు మరో అనిల్ కుంబ్లే దొరికేశాడంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇది ముంబై డొమెస్టిక్ క్రికెట్ లీగుల్లో చాలా ప్రధానమైందని చెప్పచ్చు. ముంబైకి చెందినటువంటి మాజీ క్రికెటర్ హెర్మూజీ కంగా జ్ఞాపకార్థం ఈ టోర్నీ నిర్వహిస్తూ ఉంటారు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో కంగా 1905 పరుగులు 33 వికెట్లు పడగొట్టాడు. అతడు అప్పట్లో ముంబైలోని శివాజీ పార్క్, క్రాస్ మైదాన్, ఆజాద్ మైదాన్ ఇలాంటి ప్రతిష్టాత్మక గ్రౌండ్స్లో ఆడాడు. అయితే క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ సైతం ఈ టోర్నీలో ఆడాడు. గతంలో సచిన్ 11 ఏళ్ల వయసులో 1984లో తొలిసారిగా కంగా లీగ్ టోర్నీలో పాల్గొన్నాడు. ఇక సచిన్ తనయుడు అర్జున్ టెండూల్కర్ కూడా 2013లో ఈ టోర్నీలో ఆడడం జరిగింది. మొత్తానికి మరో వినోద్ కాంబ్లీ దొరికాడు అంటూ కూడా ఇతన్ని షోయబ్నైతే ఆకాశానికి ఎత్తేస్తున్నారు. చూడాలి షోయబ్ భవితవ్యం ఎలా ఉంటుందో.